హలో ఫ్రెండ్స్, 4-5 సంవత్సరాల క్రితం దాకా కూడా సైబర్ నేరాలు, సైబర్ మోసాలు అనేవి మనకు కేవలం మీడియాలో వార్తలుగానే తెలుసు. దాదాపుగా ఇప్పుడు మనందరి జీవితాల్లో కూడా సైబర్ నేరస్తులు ప్రవేశించారు. ఏదో రకంగా మనకు వలవేసి మనల్ని మోసం చేసి మనల్ని ఫ్రాడ్ చేసే ప్రయత్నం దాదాపుగా ప్రతిరోజు జరుగుతూ ఉంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరినీ కూడా సైబర్ నేరగాళ్ళు ఏదో రకంగా కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేసి ఉంటారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే గత 2-3 నెలల్లో ఇవి విపరీతంగా పెరిగిపోయాయి. ఎంత పెరిగిపోయాయంటే కేవలం ఈ ఒక్క ఏడాది 10 నెలల్లో, అంటే జనవరి నుంచి అక్టోబర్ వరకు ఈ సైబర్ నేరగాళ్లు భారతదేశంలో కొల్లగొట్టిన డబ్బెంతో తెలుసా? 2140 కోట్ల రూపాయలు. అంటే రోజుకి 7 కోట్ల రూపాయలు సైబర్ నేరస్తులు మోసం చేసి ప్రజల నుంచి దోచుకుంటున్నారు. దాదాపుగా రోజుకి 7,000 సైబర్ కంప్లైంట్లు నమోదవుతున్నాయి. ఇవి 2019లో, అంటే భారతదేశం డిజిటల్ ఇండియాగా మారుతున్న మొదట్లో ఉన్న కంప్లైంట్లు సంవత్సరానికి 26,000 చిలుకైతే 2023 నాటికి 15 లక్షలు దాటిపోయాయి. అంటే 4 సంవత్సరాల్లో 50 రెట్లకు పైగా సైబర్ నేరాలు నమోదవుతూ ఉంటే ఈ ఏడాది మొదటి 4 నెలల్లోనే 7 లక్షలకు పైగా సైబర్ నేరాలు నమోదయ్యాయి. నెక్స్ట్ 8 మంత్స్లో ఇంకా అంతకంటే ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఒక్క సంవత్సరమే బహుశా నేను అనుకోవటం 25-30 లక్షల సైబర్ కంప్లైంట్లు నమోదయ్యే అవకాశం ఉంది. మనకు తెలుసు కదా, లీగల్ సిస్టంలో ఒక కంప్లైంట్ నమోదైంది అంటే నమోదు కాని కంప్లైంట్లు 9 ఉంటాయని. ఎప్పుడు కూడా క్రైమ్స్ 1% మాత్రమే నమోదు అవుతుంటాయి, మిగిలినవి నమోదు కావు. అంటే ఏ స్థాయిలో భారతదేశం మీద సైబర్ అటాక్ జరుగుతుందో ఒక్కసారి ఊహించండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు అప్పుడు ఇటువంటి సైబర్ అటాక్కి గురి కావటమో తప్పించుకోవటమో జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకే అటువంటి సంఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. కనీసం వారానికి ఒక సైబర్ అటాకర్ అయినా కూడా కాంటాక్ట్ చేయకుండా ఉండట్లేదు. ఇవి రెగ్యులర్గా వచ్చే మెసేజెస్, రికార్డెడ్ వాయిస్ మెసేజెస్ కాకుండా డైరెక్ట్గా మాట్లాడుతున్న వాళ్ళ సంగతి నేను చెప్తున్నాను. సో ఇటువంటి కాల్స్ విపరీతంగా అందరికీ వస్తున్నాయి కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఇప్పటికి వచ్చైనా ఉండాలి, అందుకోబోతూ అయినా ఉంటారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి, అసలు ఎవరు కాల్స్ చేస్తున్నారు, ఎటువంటి కాల్స్ చేస్తున్నారు, ఈ చేస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీ అందరి సైబర్ సేఫ్టీ కోసం, సెక్యూరిటీ కోసం ఈ వీడియోని వీలైనంత మంది మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. గత నెలలో నాకు జరిగిన 2-3 సంఘటనలు నేను ఇక్కడ వివరిస్తాను. మొట్టమొదటిది, ఒకరోజు ఒక కాల్ వచ్చింది. వాళ్ళు బాంబే కస్టమ్స్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాము, మా దగ్గర ఒక పార్సిల్ ఉంది, మీ ఆధార్ కార్డు వాడి పార్సిల్ని బుక్ చేశారు, ఇందులో సస్పీషియస్ ఎలిమెంట్స్ ఉన్నట్టుగా మేము అనుకుంటున్నాము, ఇది ఓపెన్ చేయడానికి మీ పర్మిషన్ కావాలి. అసలు పార్సిల్ చేయడానికి ఆధార్ కార్డు ఎందుకు అంటే, లేదు లేదు ఫారిన్కి పంపించాలంటే ఆధార్ కార్డు ఉండాలి, అది కస్టమ్స్లో అదొక రూల్ అన్నారు. ఓకే కావచ్చు, అయితే ఓపెన్ చేయండి, నేనేమి పంపించలేదు, నాకు సంబంధం లేదు, ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాము, డ్రగ్స్ ఏవో ఉన్నాయి, దాని ఫ్రమ్ అడ్రస్ ఎక్కడ ఉంది అంటే వాళ్ళు ఏదో చెప్పారు, ఎక్కడ అంధేరిలో అడ్రస్ ఉందని. అది వెరిఫై చేస్తే లేదు, ఆ అడ్రస్లో లేరు వాళ్ళు, ఆధార్లో ఉన్న అడ్రస్ ప్రకారం మీకు ఫోన్ చేస్తున్నామని చెప్పారు. చాలా సీరియస్ ఇష్యూ అన్నారు. అనగానే నేను కూడా కొంచెం అనుమానించాను, నిజంగానే ఇదేమైనా సీరియస్ అట్లా ఎవరైనా వాడు ఉంటారని. నేను వెంటనే అన్నాను, నేను జర్నలిస్ట్ని, నాకు ముంబైలో చాలామంది జర్నలిస్టులు తెలుసు, లాయర్స్ కూడా తెలుసు, నేను వాళ్ళతో ఒకసారి మాట్లాడి వాళ్ళని కాల్లోకి తీసుకుంటాను, మీరు లైన్లో ఉండండి, వాళ్ళని కూడా కాల్లోకి తీసుకుంటాను అని చెప్పగానే, నో నో నో, మీరు అట్లా తీసుకోవడానికి వీల్లేదంటే, ఎందుకు తీసుకోవడానికి వీల్లేదు, మీరు క్రైమ్ జరిగింది అని చెప్తున్నారు, నేను కూడా I want to take precautions అనగానే కాల్ కట్ చేసేసారు. ఇది నెంబర్ 1. కొన్ని రోజుల తర్వాత మీ ఫలానా క్రెడిట్ కార్డు వాడి ఫలానా చోట ఏదో కొంటున్నారు, ఇది మీరే కొంటున్నారా, మీరే కొంటే ఒకటి నొక్కండి, మీరు కాకపోతే 2 నొక్కండి అని ఉన్నారు. ఒక్కొక్కసారి క్రెడిట్ కార్డు నుంచి ఎలాంటి కాల్స్ వస్తాయి, నాకున్న ఒక క్రెడిట్ కార్డు నుంచి ఎక్కువ బిల్లింగ్ జరిగినప్పుడు కొంచెం సస్పీషియస్గా అనిపించినప్పుడు ఇలాంటి కాల్స్ వస్తాయి, నేను ఆ కాల్స్ని తీసుకుని నేనే అని చెప్తుంటాను. కాబట్టి ఇది కూడా అటువంటి కాల్ అనుకున్నాను, కానీ వాళ్ళు చెప్తున్న క్రెడిట్ కార్డు నాకు లేదు. సరే మళ్ళీ నా పేరు మీద ఏమన్నా ఫ్రాడ్ జరిగింది కావచ్చు అనుకొని నేను 2 నొక్కాను. వాళ్ళు వెంటనే మీ పేరు ఇది, మీ ఆధార్ నెంబర్ ఇది, మొత్తం నా జీవిత చరిత్ర అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంది. కార్డు బ్లాక్ చేయండి అన్నాను. కార్డు మేము అట్లా బ్లాక్ చేయడానికి కుదరదు, మీరు కంప్లైంట్ ఇవ్వాలి, పోలీస్ కేసు పెట్టాలి, బాంబే సైబర్ క్రైమ్ వాళ్ళతోటి హాట్ లైన్ ఉంది మాకు, మేము వాళ్ళకి మీ కాల్ ట్రాన్స్ఫర్ చేస్తాము, మీరు ఆన్లైన్లోనే ఈ కంప్లైంట్ చేయొచ్చు అన్నారు. అనగానే నాకు మళ్ళీ డౌట్ వచ్చింది, ఏ క్రెడిట్ కార్డు కాల్ సెంటర్ కూడా ఏ పోలీస్ స్టేషన్తోనూ హాట్ లైన్లో ఉండదు. వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే దాన్ని బ్లాక్ చేస్తారు, కానీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఇది ట్రాన్స్ఫర్ చేయరు. వెంటనే నాకు అర్థమైపోయి ఖచ్చితంగా ఫ్రాడ్ కాలే అని చెప్పి నేను కట్ చేసి ట్రూ కాలర్కి వెళ్ళి దాన్ని రిపోర్ట్ చేశాను. కానీ వీళ్ళు నన్ను వదిలిపెట్టడానికి సిద్ధంగా లేరు. 3 రోజుల కింద నాకు మరొక కాల్ వచ్చింది, ఈసారి వాట్సాప్ కాల్. వాట్సాప్ కాల్ డీపీలో ఒక అతను పోలీస్ యూనిఫామ్లో ఉన్నాడు, అతని పేరు కూడా పోలీస్ స్పెషల్ బ్రాంచ్ అని ఉంది. పోలీస్ అని చూడగానే ఏమో ఏమన్నా జరిగిందేమో అని ఒక చిన్నపాటి కంగారు ఉంటుంది కదా, ఫోన్ ఎత్తాను. ఫోన్ ఎత్తగానే ఆప్కా పతి కా నామ్ ఏ హై, ఆప్కా బేటా కా నామ్ హే హై అని చెప్పాడు. మన కుటుంబ సభ్యుల పేరు చెప్పగానే మనకి ఎంత కంగారు ఉంటుంది, వాళ్ళకి ఏమన్నా అయిందేమో అని భయం వేస్తుంది కదా. ఎందుకు ఏం జరిగింది అని చాలా కంగారుగా అడిగాను నేను. మీ హస్బెండ్ ఎక్కడ ఉన్నారు మీకు తెలుసా అంటే ఆఫీస్లో ఉన్నారంటే ఆయన అరెస్ట్ అయ్యాడు అని చెప్పాడు. అరెస్ట్ అయ్యాడా? ఆఫీస్ నుంచి అరెస్ట్ అయితే నాకెందుకు తెలీదు, తెలియకుండా ఎట్లా జరుగుతుంది అని వెంటనే నేను I will call you back అని కట్ చేశాను. అప్పుడు వెళ్ళి చూస్తే అప్పటికే కొంతమంది పుణ్యాత్ములు అది ఫ్రాడ్ కాల్ అని రిపోర్ట్ చేస్తున్నారు. సో నేను కూడా రిపోర్ట్ చేసి ఆ నంబర్ని బ్లాక్ చేశాను. కానీ మీకు విషయం తెలుసా, ఇటువంటి ఒక కాల్ వచ్చినప్పుడు ముంబైలో ఒక లాయరు తన కొడుకు అరెస్ట్ అయి ఉన్నాడు, కొడుకు బయటికి రావాలి అంటే 70,000 కట్టాలి అంటే అప్పటికప్పుడు కాల్లో 70,000 రూపాయలు ఆయన పే చేసిన తర్వాత ఫోన్ చేసి చూసుకుంటే కొడుకు నార్మల్గా బయట కాలేజీలో ఉన్నాడు, అతనికి ఏమీ కాలేదు. ఒక లాయర్ కూడా అలర్ట్గా లేకపోవటం వల్ల, కనీసం కాల్ కట్ చేసి మళ్ళీ చేద్దాం అని అనుకోకపోవటం వల్ల 70,000 సమర్పించుకున్నాడు. సార్, 70,000 అనేది చిన్న విషయం, కానీ వర్ధమాన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ తెలుసు కదా, దాని చైర్మన్ ఎస్పీ ఓస్వాల్ని అయితే 2 రోజుల పాటు వీడియో కాల్లో కూర్చోబెట్టి 7 కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఆయన వయసు 82 సంవత్సరాలు. ఆయనకు వీడియో కాల్ పోలీస్ యూనిఫామ్లో చేశారు. వెనకాల సిబిఐ ఆఫీస్ అని కూడా ఉంది. వాళ్ళు ఫోన్ చేయటమే, మీ పేరు ఒక ఫైనాన్షియల్ ఫ్రాడ్లో వచ్చింది, దీన్ని వెంటనే మేము వెరిఫై చేయాలి, వెరిఫికేషన్ జరుగుతున్నంతసేపు మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్ట్ అనే మాట చాలా ఎక్కువైపోయింది. ఒక సుప్రీంకోర్టు సెటప్ కూడా వేసి దాన్ని స్కైప్ కాల్లో ఆ సుప్రీంకోర్టుకి కనెక్ట్ చేసి ఆర్డర్స్ ఇస్తున్నట్టుగా క్రియేట్ చేసి ఆయన కదలకుండా చేసి 2 రోజుల్లో ఆయన అకౌంట్స్లో ఉన్న 7 కోట్ల రూపాయలు తరలించేశారు. ఆఫ్కోర్స్ అయిపోయిన వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తే అందులో ఒక 5 కోట్లు మాత్రం రికవర్ చేయగలిగారు, కానీ 2 కోట్లు రికవర్ చేయలేకపోయారు. కానీ అట్లా రికవర్ అవుతున్న కేసులు 10% కంటే కూడా తక్కువ. ఆయన అదృష్టం బాగుండి వాళ్ళు ఈ సెటప్ అంతా ఇండియాలో చేశారు కాబట్టి పట్టుకోగలిగారు. బట్ చాలా వరకు ఈ కాల్స్ అన్నీ కూడా బయట దేశాల నుంచి వస్తున్నాయి. మరి వాళ్ళు బయట దేశాల నుంచి చేస్తే హిందీలో ఎట్లా మాట్లాడుతున్నారు అనే అనుమానం కూడా చాలామందికి రావచ్చు. ఇందులో ఒక పెద్ద ఇంటర్నేషనల్ ట్రాఫికింగ్ జరుగుతుంది. ముఖ్యంగా కంబోడియా లాంటి దేశాలకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి భారతీయ యువకుల్ని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పాస్పోర్ట్లన్నీ లాక్కొని వాళ్ళని బలవంతంగా సైబర్ బానిసలుగా మారుస్తున్నారు. అంటే క్లోజ్డ్ కాల్ సెంటర్లో పడేసి అక్కడే ఉండాలి వాళ్ళు, బయటకు ఫోన్ చేయడానికి ఉండదు, బయటకు రావడానికి ఉండదు. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా ఇంటికి వాళ్ళ ముందే స్పీకర్లో ఫోన్ చేసి మాట్లాడాలి. వాళ్ళు పొర్రపాటన ఉప్పందిస్తే వాళ్ళు అక్కడ చంపేస్తారు. ఎందుకంటే అట్లాంటి సంఘటనలు నిజంగా జరుగుతున్నాయి, ప్రధానంగా కంబోడియాలోను మయన్మార్లోను. వీళ్ళతో అక్కడ నుంచి ఫోన్లు చేయించి వీళ్ళతో హిందీలో మాట్లాడిస్తారు. మనకు ఏ భాష అవసరమైతే ఆ భాషకి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళతో కాల్ చేపిస్తారు. టెక్నికల్ రంగంలో ఉద్యోగాలు ఇప్పిస్తాము అని చెప్పి తీసుకెళ్ళి ఫేక్ కాల్ సెంటర్స్ని ఏర్పాటు చేయటము, ఫేక్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో ఇట్లా వాళ్ళు అక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. అయితే భారతీయులందరూ మంచి వాళ్ళు అని అనుకోవడానికి లేదు. ముందే చెప్పాను కదా, ఓస్వాల్ కేసులో మోసం చేసిన వాళ్ళు భారతీయులే. ఎట్ the same time భారతీయులు ఇటువంటి కాల్ సెంటర్స్ ఏర్పాటు చేసి బయట ఉన్న వాళ్ళని మోసం చేస్తున్నారు. ఈ మధ్య 2-3 అటువంటి కాల్ సెంటర్స్ బస్ట్ అయ్యాయి. ఒకటి హైదరాబాద్లో అయింది. వీళ్ళు ఇక్కడ నుంచి వేరే దేశాల వాళ్ళని, అంటే ఇక్కడ ఇంగ్లీష్ బాగా మాట్లాడే వాళ్ళని పికప్ చేసి వాళ్ళని కూడా ఇటువంటి కాల్ సెంటర్స్లో కూర్చోబెట్టి ఇటువంటి మోసాలకు పాల్పడుతున్నారు. ప్రపంచమంతా కూడా ప్రజల మీద ఇటువంటి అటాక్స్ విపరీతంగా పెరిగిపోయాయి. కానీ భారతదేశంలో దాని ఉధృతి చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే మనందరికీ ఫోన్లు ఉన్నాయి కానీ డిజిటల్ లిటరసీ చాలా చాలా తక్కువ.
దాంతోపాటుగా ఒకవైపు విపరీతంగా నిరుద్యోగం, మరొకవైపు ఎట్లయినా డబ్బులు సంపాదించాలనే తాపత్రయం, వీటి వల్ల చాలామంది చాలా నష్టపోతున్నారు. డబ్బులు లేని వాళ్ళు, నిరుద్యోగులు, చదువుకుంటున్న వాళ్ళు కూడా ఇలాంటి వాటికి చిక్కుకొని వీటి నుంచి బయటపడలేక చనిపోతున్న సంఘటనలు విపరీతంగా జరిగిపోతున్నాయి. అంటే డిజిటల్ లిటరసీ అని చెప్తున్నాను కదా, నిజానికి డిజిటల్ లిటరసీ ఉన్న వాళ్ళు కూడా దీనికి దొరికిపోతున్నారు. నేనే చెప్పాను కదా, నేను ఆల్మోస్ట్ దొరికిపోయానని. బెంగళూరులో ఒక ఇన్ఫోసిస్ ఉద్యోగికి ఇటువంటి కాల్ వస్తే వాళ్ళు డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము అంటే నిజంగానే డిజిటల్ అరెస్ట్ చేస్తున్నారనుకుని నమ్మి అక్షరాల 3.7 కోట్ల రూపాయలు సమర్పించుకున్నాడు. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఎంత ఎక్కువ వాడుతున్నారంటే చివరికి 2 వారాల క్రింద ప్రధానమంత్రి మన్ కీ బాత్లో దీనికి సంబంధించి ఒక ఫేక్ కాల్ని ప్లే చేసి డిజిటల్ అరెస్ట్ అనేది అసలు ఈ దేశంలో లేదు, దాన్ని నమ్మకండి అని చెప్పాల్సిన ఒక పరిస్థితి కూడా వచ్చింది. సో ఆ స్థాయిలో డిజిటల్ అరెస్ట్ అని వాడుతున్నారు. డిజిటల్ అరెస్ట్ అంటే ఏం లేదు, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము, మీరు ఈ ఫోన్ దగ్గర నుంచి బయటకు వెళ్ళడానికి లేదు, మీరు వీడియో కాల్లో ఉన్నారు, మిమ్మల్ని మేము చూస్తూ ఉంటాము, మేము ఇంట్రాగేషన్ పూర్తి చేయడానికి లేకపోతే మా పరిశోధన పూర్తి చేసేంతవరకు మీరు ఇక్కడ నుంచి కదలటానికి వీల్లేదు. అంటే జనరల్గా మనందరికీ తెలుసు కదా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తే మీరు ఎక్కడి నుంచి కదలటానికి వీల్లేదు అని చెప్పినట్టుగా మనం సినిమాల్లో చూస్తాం కదా. సో అదే పద్ధతిలో ఇది కూడా నిజమే కావచ్చు అనుకుని చాలామంది నమ్ముతుంటారు. ఇట్లా ఫోన్ చేసే వాళ్ళందరూ కూడా ప్రధానంగా సిబిఐ, ట్రాయ్, ఈడీ ఈ మాటలే వాడుతూ ఉంటారు. వాళ్ళు చాలాసార్లు వాళ్ళ వెనకాల సిబిఐ లోగోలతో సహా ఆఫీసులు కూడా సెటప్ అయి ఉంటాయి ఇంతకుముందు చెప్పినట్టుగా. బట్ ఈ డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. ఆ మాట ఎవరైనా చెప్పారు అంటే ఫ్రాడే. ఇక అన్నిటికీ మించి పోలీసులు కేసు నుంచి తప్పించడానికి డబ్బులు అడుగుతున్నారు, కస్టమ్స్ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారంటే మనందరం వెంటనే నమ్మేస్తాం. ఎందుకంటే ఈ దేశంలో పోలీసులకి కస్టమ్స్ వాళ్ళకి ఉన్న రెప్యుటేషన్ అది, వాళ్ళు ఖచ్చితంగా డబ్బులు తీసుకుని కేసుల నుంచి బయటపడేస్తారని మనందరం నమ్ముతాం. ఇక్కడ చాలామంది మిస్ అయ్యే లాజిక్ ఏంటంటే, ఎంత పెద్ద కరప్ట్ ఆఫీసర్ అయినా కూడా పోలీస్ వాడు ఫోన్లో డబ్బులు అడిగి ఫలానా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చెయ్యమని అడగడు. ఎందుకంటే అట్లా చేయటం వల్ల అది ఎవిడెన్స్ అవుతుంది. ఇవాళ కాకపోతే రేపైనా కూడా ఈ ఫోన్ నెంబర్ నుంచి వచ్చిన కాల్ ట్రేస్ అవుతుంది, ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ కూడా ట్రేస్ అవుతుంది. కాబట్టి ఏ పోలీస్ వాడు ఎంత పెద్ద అవినీతి అధికారి అయినప్పటికీ కూడా ఫోన్ చేసి డబ్బులు అడగడు. ఈ విషయం మనం గుర్తించాలి. నువ్వు ఎంత దూరమైనా వెళ్ళిన తర్వాత వాడు ఫోన్లో అకౌంట్ ట్రాన్స్ఫర్ గురించి కానీ వాడు ఫోన్లో డబ్బులు పే చేయమని అడిగితే అది ఖచ్చితంగా ఫ్రాడ్ కాల్ అయి ఉంటుంది. ఆ బొంబాయి అడ్వకేట్కి ఎందుకు అర్థం కాలేదు నాకు తెలీదు. కేవలం అడ్వకేట్ మాత్రమే కాదు, చదువురాని వాళ్ళు మాత్రమే కాదు, ఒక అటామిక్ ఎనర్జీలో పనిచేసే ఒక సైంటిస్టు, డాక్టరు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి ఫ్రాడ్కి గురయ్యి లక్షలు కోట్లు సమర్పించుకుంటున్నారు. అట్లా ఎట్లా అవుతుంది అని చాలామందికి అనిపించవచ్చు. అది అనుభవంలోకి వస్తే కానీ తెలీదు. వాళ్ళు నిజంగానే అంత పకడ్బందీగా ఈ మొత్తం ప్లాన్ చేస్తారు. వాళ్ళు మాట్లాడే పద్ధతి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అన్నీ కూడా మనని భయపెట్టేలాగా ఉంటాయి. హిందీలో ఒక సామెత ఉంటుంది కదా, డర్గయా మరగయా అని, అంటే ఎవరైతే భయపడతారో వాడు చచ్చినట్టే అని. వాళ్ళకి తెలుసు, భయపెట్టడం వల్ల మాత్రమే మిమ్మల్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోగలరు. వాళ్ళు అట్లా భయపెట్టి ఎమోషనల్గా వీక్ చేసి ఏవేవో చెప్తూ ఉంటే మనం ఆ భయంలో సరిగా వినలేక, సరిగా అర్థం చేసుకోలేక వాళ్ళ మోసాలకి గురవుతుంటాము. ఎవరైనా ఒక అధికారి ఫలానా కేసులోంచి తప్పించడానికి మీరు డబ్బులు ఇవ్వాలి అంటే అది ఖచ్చితంగా అబద్ధం. అట్లా జరిగే అవకాశం లేదు. మీకు ఒకవేళ చాలా నిజం అనిపిస్తే ఒక్క నిమిషంలో కాల్ బ్యాక్ చేస్తానని కట్ చేసేసేయండి ఫోను. కట్ చేసి ఇంకెవరితో అయినా మాట్లాడండి, ఇంకెవరినైనా కాల్లోకి కూడా తీసుకోండి. ఒకరికి ఇద్దరు జోడైనప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది వీళ్ళు ఇప్పటికే మనల్ని వెరిఫై చేసే ప్రయత్నం చేశారు అని. కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి, కొంచెం కామన్ సెన్స్ వాడండి, కాపాడుకోండి. ఇవి కాకుండా మరికొన్ని రకాల ఫ్రాడ్స్ ఉంటాయి. దీనికి కాల్స్ మనుషులు లేకుండా చాలా అమాయకంగా దెబ్బతింటాం. ఇందులో అతి ఎక్కువ జరిగేది యూపీఐ స్కామ్ లేదా QR code scam. Cyber నేరాల్లో రిపోర్ట్ అవుతున్న వాటిల్లో 41% కేవలం QR code స్కామ్సే. చివరికి టీ షాప్కి వెళ్తే కూడా 6 రూపాయలకో 10 రూపాయలకో కూడా మనం QR code వాడుతున్నాం. దాదాపుగా అందరము డబ్బులు క్యారీ చేయటం మానేసి ఒక మొబైల్ ఫోన్ తోటే పనులన్నీ చేసుకునే ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కడ QR code కనపడినా, ఏ షాప్లో కనపడినా కూడా పే చేస్తున్నాం. బహుశా అందుకే ఇప్పుడు చాలా చోట్ల వాయిస్ QR codes పెడుతున్నారు. అంటే మనం పే చేయగానే ఒక సౌండ్తో వస్తుంది, అది వాళ్ళకే అర్థమవుతుంది, మనకే అర్థమవుతుంది. బట్ చాలాసార్లు తొందరలో మనం సరిగా పట్టించుకోకుండా QR code scan చేసినప్పుడు రెండు జరిగే అవకాశం ఉంటుంది. ఒకటి, అది వాళ్ళు చెప్పిన అమౌంట్ కాకుండా అంతకంటే ఎక్కువ అమౌంట్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, ఈ QR code మన ఫోన్లో ఉన్న డేటా మొత్తాన్ని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఏదైనా QR code మనం స్కాన్ చేసిన వెంటనే ఎవరి దగ్గర అయితే కొన్నామో వాళ్ళ పేరే ఉందా లేదా, అట్లాగే మనం పే చేస్తున్న డబ్బులు ఎంత, కొడుతున్నప్పుడు ఒక సున్నా ఎక్కువ తక్కువ కాకుండా ఎంత కొడుతున్నామని చూసుకుని మాత్రమే కొట్టాలి. ఏమాత్రం అనుమానం వచ్చినా కూడా నెక్స్ట్ మీ పాస్కోడ్ కొట్టకండి. సో ఈ సందర్భంగా నేను కూడా మా QR code ఇస్తున్నాను. ఈ ఛానల్ని మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటే ఈ ఛానల్కి మీ సపోర్ట్ అవసరం ఉంది. నేను QR code screen మీద ఇస్తున్నాను, దీన్ని స్కాన్ చేయండి. Mahua media వస్తే మాత్రమే పే చేయండి. యూపీఐకి సంబంధించి మరొక రకమైన మోసం కూడా జరుగుతుంది. ఇది కూడా నా స్నేహితురాలకే జరిగింది. ఎవరో ఫోన్ చేశారు, మేము కొరియర్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీకు ఫలానా చోటు నుంచి కొరియర్ వచ్చింది, కానీ దీనికి ఒక 5 రూపాయలు తక్కువ ఉన్నాయి, ఈ 5 రూపాయలు పే చేయకుండా మేము దీన్ని ఇవ్వలేము, నేను ఇది ఆఫీస్ నుంచి బయటకు తీసుకురావాలంటే మీరు ఈ 5 రూపాయలు పే చేయాలని. సరే, ఎట్లా పే చేయాలంటే నేను మీకు QR code పంపిస్తాను, మీరు దానికి పే చేయండి అంటే ఈవిడ ఆ QR code తీసుకుని దాని నుంచి ఒక 5 రూపాయలు పే చేసింది. చేసిన తర్వాత 5 నిమిషాల్లో ఈమె అకౌంట్లో ఉన్న 32,000 రూపాయలు కూడా మొత్తం స్వాహా అయిపోయాయి. ఆమె పే రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసింది. పే రిక్వెస్ట్లు ఎప్పుడూ యాక్సెప్ట్ చేయకండి. మీకు అవతల వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే తప్ప, తెలిసినా కూడా వాళ్ళు మిమ్మల్ని మోసం చేయరు అన్న నమ్మకం ఉంటే తప్ప. తర్వాత మరొక ఆసక్తికరమైన డిజిటల్ నేరం OTP scam. అసలు ఓటీపీ తెచ్చింది ఎందుకు? డిజిటల్గా ఎవరు మోసపోకుండా ఉండటం కోసం ఓటీపీని ప్రవేశపెట్టారు. అంటే ఏ పేమెంట్ జరిగినా కూడా అది మీరా కాదా అని నిర్ణయించుకోవడానికి మీ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ అనేది మీకు డబుల్ వెరిఫికేషన్ లాంటిది. అంటే మీరు ఆ పేమెంట్ చేయడాన్ని మాన్యువల్గా యాక్సెప్ట్ చేస్తున్నారని. కానీ వాళ్ళ ఫ్రాడ్స్టర్స్ అదే ఓటీపీని వాడి మనల్ని ఫ్రాడ్ చేస్తున్నారు. చాలాసార్లు ఎవరైనా ఫోన్ చేసి మన ఓటీపీ అడిగారు అంటే ఓటీపీ చెప్పకూడదు. ఇవాళ డెలివరీలకు కూడా ఓటీపీలు అడుగుతున్నారు. మనం గుర్తుపెట్టుకోవాలి, కరెక్ట్గా ఆ డెలివరీకి వచ్చిన ఓటీపీనే చూసి చెప్పాలి, కానీ ఎవడో ఫోన్ చేసి ఇంకేదో అడిగి అందులో ఓటీపీ అడిగి చెప్పకూడదు. యూపీఐ స్కామ్ తర్వాత ఓటీపీ స్కామ్ సెకండ్ ప్లేస్లో ఉంది. కాబట్టి ఓటీపీ విషయంలో కూడా అందరూ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. గత 4-5 ఏళ్లలోనే విపరీతంగా ఈ సైబర్ నేరాలు పెరిగాయని అన్నాను కదా. 4-5 ఏళ్ళుగా భారతదేశం డిజిటల్ బాట పట్టింది. దీనికి ఒక కారణం పాండమిక్ కూడా. పాండమిక్లో అందరము కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి, డిజిటల్ పేమెంట్స్కి విపరీతంగా అలవాటు పడ్డాం. దానివల్ల చాలామంది సైబర్ నేరస్తులకి మనందరం కూడా ఒక వల్నరబుల్ బంచ్గా దొరికిపోయాం. బట్ ఎంత జరిగినప్పటికీ కూడా దేశంలో అందరి ఆధార్ కార్డులు, కుటుంబ వివరాలు సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కలేదు. అటువంటి నేరగాళ్లకు చిక్కింది మాత్రం కోవిడ్ వ్యాక్సిన్ వల్ల. నిజం. దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ కూడా మేము ఒక వీడియో చేశాము. దాదాపుగా దేశంలో 60-70 కోట్ల మంది కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నారు. వాళ్ళందరినీ ఆధార్ కార్డుతో అనుసంధానం చేసి కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చారు. సో అందరి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇవి రెండు లింక్ అయ్యి డేటా ఒక చోటకు వచ్చింది. ఈ డేటా నిజానికి ప్రభుత్వం దగ్గర ఉండాల్సిన ఈ డేటా మొత్తం లీక్ అయిపోయింది. ఎంత లీక్ అయిపోయిందంటే ఈ లీక్ అయిన డేటా నమ్ముకొని కొంతమంది కొన్ని వందల వేల కోట్లు సంపాదించారు. సో సైబర్ నేరస్తులు అందరి చేతికి కూడా ఈ డేటా చిక్కింది. అందుకోసమే ఇప్పుడు మనకు ఫోన్ చేసేవాళ్ళు మన ఆధార్ కార్డు నంబర్ చెప్పగలుగుతున్నారు. నేను కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నాను కాబట్టి నా ఆధార్ కార్డు వాడి దగ్గరికి వెళ్ళింది. ఎప్పుడు డిజిటల్ చెల్లింపులు చేయని వాళ్ళు, డిజిటల్లోకి వెళ్ళని వాళ్ళ ఆధార్ కార్డు నంబర్లు కూడా కోవిడ్ వ్యాక్సిన్ వల్ల ఒక చోటకు చేరి అవి లీక్ అవ్వటం వల్ల మనందరి డేటా అంగట్లోకి వచ్చింది. మీరు కోవిడ్ వ్యాక్సిన్ తీసుకుని ఉంటే మీ ఆధార్ కార్డు, దాంతో అనుసంధానమైన ఫోన్ నెంబర్ ఇవి రెండు కూడా మార్కెట్లో సైబర్ నేరగాళ్ల చేతిలో ఉన్నాయని అర్థం. మీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు కాల్ వస్తుంది, ఇప్పటికే రాకపోతే. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు కానీ సైబర్ ఫ్రాడ్కి గురైనట్లుగానే అనిపిస్తే మీరు వెంటనే కాల్ చేయాల్సిన నంబర్ 1930. ఇది నేషనల్ cyber crime number. అట్లాగే cybercrime.gov.in అనే ఒక వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఈ వీడియోని తప్పకుండా మీ కుటుంబ సభ్యులకి, స్నేహితులకు షేర్ చేయండి. సైబర్ నేరస్తుల నుంచి తప్పించుకోండి. అట్లాగే ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో QR code ఇచ్చాను. QR code అనగానే భయపడకండి, ఇది జెన్యూన్ QR కోడే. వీలైతే దాని నుంచి డైరెక్ట్గా సపోర్ట్ చేయండి. Thank you.